చేసుకుంటున్నారు, అందులోంచి ఏం అవగాహన చేసుకుంటున్నారు, దాంట్లో ఏం ఆచరిస్తున్నారు, ఆచరించిన దాంట్లో ఖచ్చితంగా తప్పులు వస్తాయి, అందులోంచి నేర్చుకుంటున్నారా, అప్పుడే నువ్వు గొప్పడు అవుతావు. ఈ స్టెప్స్ అన్నీ ఫాలో అయిన తర్వాత కూడా మన కోడలదే తప్పు అయితే మనం శిక్షించవచ్చు. అందుకని వినగానే వాళ్ళెవరో కొట్టేశారనో, భర్త తిట్టేశాడనో వెళ్ళిపోయి మీరు ఏదో పంచాయతీలు పెట్టేసి పంచాయతీ పెద్ద మనుషుల్లాగా ఇక్కడ తీసుకొచ్చేసి కేసులు పెట్టేసి వాళ్ళని ఇక్కడ తిప్పించి వీళ్ళని అక్కడ తిప్పించి మీ జీవితాలు నాశనం చేసుకుని వాళ్ళ టైం వేస్ట్ చేసి ఆలోచించాలి. సఖీ వాళ్ళు, భరోసా వాళ్ళు, మన సర్వోదయ వాళ్ళు ఇంత కష్టపడి మీకు ట్రైనింగ్ ఇస్తున్నారు అంటే మీ దగ్గరే చాలా వరకు ఫిల్టర్ అయిపోవాలి. ఫిల్టర్ అయిపోయి గర్వంగా మీరు ఒక ఒప్పంద పత్రం రాయించుకుని, సార్ నేను ఇలా చేస్తున్నాను, నేను ఇలా చేస్తున్నాను, రేపు ఈ పంచాయతీకి వెళ్తున్నాను, మరి నేను ఇలా చెయ్యొచ్చా, లేదంటే మీలో ఎవరైనా వస్తారా మాకు కూడా, మేము అక్కడ అన్ని ఏర్పాట్లు చేస్తాం, సఖీ టీం నుంచి మీరు ఎవరినైనా పిలవండి, భరోసా టీం నుంచి ఎవరినైనా పిలవండి, వాళ్ళ సమక్షంలోనే ఇది చేస్తాం, మన సమస్యలను మనమే పరిష్కరించుకుందాం, తప్పు జరిగింది ఇక్కడ కానీ తెలిసి తెలియక వీళ్ళని అంటున్నారు అని మీ అంతట మీరు బయటికి రావాలి. దీన్నే ప్రతి ఒక్కరూ మరొకరికి చదువు చెప్పడం అంటారు. అర్థమైందామా ఇప్పుడు మీ అందరికీ? అందుకే అన్నాను తద్ది జం తరి తాం తిజం తరి తాం తిజం తరి ఒక్క రోజులో రాదు. ఎందుకంటే ఎక్కడ పెంచుతున్నాము, ఎక్కడ తగ్గిస్తున్నాను, ఆ స్వరం ఎలా తీసుకుంటున్నాను, ఇందులో ఒక్క అక్షరం వదిలేసినా మళ్ళీ ఈ ఫ్లో వస్తుందా? రాదు. అలానే మన జీవితంలో ఒక్కసారి చెయ్యి వదిలేస్తే మళ్ళీ ఆ మంచి రోజులు రావు. దయచేసి మీ బంధాల్ని బంధుత్వాల్ని వదులుకోవద్దు. ఫోర్ నైంటీ ఎయిట్ ఏ కేసులన్నీ కట్టలు కట్టలుగా కోర్టుల్లో అలానే ఉన్నాయి. కారణం సగానికి సగం, సగానికి సగం, వందకి ఒక్కటే నిజమైన కేసు, మిగిలిన తొంభై తొమ్మిది కావాలని కక్షలు కట్టి పెట్టుకున్న కేసులే. నీ వైపు న్యాయం ఉంటే భర్త వైపు ధర్మం ఉంటుంది. నీ వైపు న్యాయం ఉంటే భర్త వైపు ధర్మం ఉంటుంది. నీ వైపు న్యాయం ఉంది కదా అని వెంటనే తీర్పిచ్చేస్తే భర్త పరిస్థితి ఏంటి? కోడలు న్యాయంగా మాట్లాడుతుంది, నేను కొత్తగా వచ్చాను కదా, నాకు వంట సరిగ్గా రాదు, అయినా మా అత్త నన్ను తిడుతోంది అని. కానీ అత్త ధర్మం మాట్లాడుతుంది, నేను ఇలా వచ్చిన దాన్నే, నేను ఇలా పడ్డదాన్నే, నేనేమి పిహెచ్డీ చేసి ఇంటికి రాలే, మా అమ్మ నాకు ఇరవై ఏళ్ళకే పెళ్లి చేసింది, నాకు ఏమీ తెలియదు, నేను నేర్చుకున్నాను, నేను పది పదిహేను ఏళ్ళు కష్టపడితే నాకు వచ్చింది, నువ్వు ఇంకా అదృష్టవంతురాలు, నేను ముందే చెప్తున్నా చేసుకో, మీ ఆయన్ని పెంచింది నేనే, వాడిని కన్నది నేనే, వాడికి ఎక్కడ ఉప్పు ఎక్కువ అవుతుందో ఎక్కడ కారం తక్కువ అవుతుందో, వాడు ఎన్నిసార్లు ప్లేట్లు ఇసిరి కొట్టాడో నీకు తెలియదు, నేను పడున్నానుగా నాకు తెలుసు, నేను చెప్పినట్టు నువ్వు వంట చెయ్యి, నీ భర్తకు నచ్చుద్ది. కానీ ఆ కోడలకు అర్థం కాదు, ఆ అమ్మాయి డిగ్రీ చేసి వస్తుంది కదా, అందుకు. డిగ్రీ ఎక్కడ చేసింది? కాలేజీలో చేసింది. కాలేజీలో పెళ్లి చేసుకుని కాపురం చేసి వచ్చిందా? ప్రాక్టీస్ ఏమైనా ఉందా? లేదుగా. మరి ఎందుకంత కోపం వాళ్ళకి? కాలేజీలో కూడా పెళ్ళిళ్ళు ఎలా చేసుకోవాలి, భర్తలతో ఎలా కాపురం చేయాలి అనే స్కూల్లో కాలేజీలో ఉంటే అందులో కూడా పిహెచ్డి సర్టిఫికేట్ ఉంటే సర్టిఫికేట్ సబ్మిట్ చేసిన వాళ్ళకి పెళ్ళిళ్ళు చేస్తారు.
ఉత్తమమైన భార్య award, the best wife award ఏమైనా ఇచ్చిన వాళ్ళకి కొంచెం ఎక్కువ కట్నం ఇచ్చి పెళ్లి చేస్తారు, సర్టిఫికెట్లు తీసుకుని. కానీ అవి లేవుగా. అందుకని మీరందరూ పెద్దవాళ్ళు, నా తోటి వాళ్ళు, నాకంటే చిన్నవాళ్ళు, సమాజాన్ని అర్థం చేసుకోండి, అందరినీ చైతన్యవంతం చేయండి. నెక్స్ట్ సెషన్లో ఖచ్చితంగా ఫోర్ నైంటీ ఎయిట్ ఏ ఎలా విఫలమవుతుంది, ఎలా సక్సెస్ అవుతుంది, డివిసి డొమెస్టిక్ వైలెన్స్ కేస్ ఎందుకు పెడతారు, ఎలా పెట్టాలి, డివిసి డొమెస్టిక్ వైలెన్స్ అంటే గృహహింస చట్టంలో కూడా మెయింటెనెన్స్ ఉంటుందా? ఉంటుంది. ఓన్లీ మెయింటెనెన్స్ కేసులో మాత్రమే మెయింటెనెన్స్ కాదు, గృహహింస చట్టంలో కూడా మీరు మెయింటెనెన్స్ అడగొచ్చు. ఇంకొంతమంది మెయింటెనెన్స్ వేసిన మూడు నాలుగు సంవత్సరాల వరకు ఎటువంటి తీర్పులు రావు. అప్పుడు ఏం చేయాలి? ఇంటరిమ్ మెయింటెనెన్స్ అని చెప్పి ఇంకొక ఫైల్ ఉంటుంది. అంటే కేసు ఫైల్ చేసిన మూడు నుంచి నాలుగు నెలల లోపులోనే మనకి మెయింటెనెన్స్ కోర్టు ఇప్పిస్తుంది. కోర్టుకు వెళ్ళడానికి కూడా డబ్బులు లేవు సార్, ఏం చెయ్యాలి? అది జడ్జి గారి బాధ్యత, మీరు జడ్జికి డైరెక్ట్గా చెప్పాలి. కోర్టు ఖర్చులకు కూడా జడ్జే డబ్బులు ఇప్పిస్తాడు. అర్థం?